రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు dharani raithu nestham YouTube channel. Present ఈ mirapa సాగులలో చూసుకున్నట్లయితే వచ్చిన ప్రతి పూత పిందె మొత్తం కూడా రాలిపోతూ ఉన్నాయి. మరి ఇలా ఎందుకు రాలిపోతూ ఉన్నాయి, వీటి యొక్క ఈ నివారణ కోసం మనం ఎలాంటి యజమాన్య పద్ధతులు మనం పాటించాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా కురుస్తున్నాయి. ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మొక్కలు అనేటివి ఎక్కువగా ఒత్తిడికి లోనవుతూ ఉంటాయి. ఈ మొక్కలు అనేటివి ఎక్కువగా ఒత్తిడికి లోనైనట్లయితే మొత్తం కూడా ఈ పూత కాత అనేది వచ్చినవి వచ్చినట్లే మొత్తం కూడా రాలిపోతూ ఉంటాయి. ఎందుకని అంటే ఆ మొక్కకు ఆ వచ్చిన ఆ పూతను ఆ కాయను ఆపుకునే అంత ఈ బలం లేకపోవడం వలన ఆ పూత మరియు అలాగే ఆ పిందె అనేది మొత్తం కూడా రాలిపోతూ ఉంటుంది. అయితే ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ రైతన్నలు ఎక్కువగా ఈ డిఏపి కావచ్చు, ఎన్పికే కావచ్చు, ఇరవై ఇరవై కావచ్చు, ఇలాంటి ఎరువులను ఎక్కువగా వేస్తూ ఉంటారు. అలాగే ఈ మొక్కల పైన చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ గ్రోత్ మందులు కావచ్చు, ఈ పూత ఈ కాయకు సంబంధించిన ఈ మందులను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ సమయంలో మనం ఎక్కువగా వచ్చేసి boron, magnesium, calcium, water ఈ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ పదమూడు సున్నా నలభై ఐదు వీటిని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలకు ఈ బలం అనేది ఎక్కువగా పెరిగి వచ్చిన ప్రతి పూత కాయ అనేది పిందెగా మారటానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాదండి, ఈ మొక్కలు అనేటివి మంచి రోగనిరోధక శక్తితోని మొక్కలు అనేటివి మంచి బలంగా ఉండి ఈ ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నా కూడా ఈ మొక్కలలో ఎక్కువగా ఈ రోగనిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ వచ్చిన ఆ పూత ఆ కాయ అనేది మొత్తం కూడా రాలిపోకుండా అవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ boron వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై గ్రాముల చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఈ magnesium వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఈ calcium వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఈ వాటర్ ఈ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ పదమూడు సున్నా నలభై ఐదు వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. వీటిని మనం ఒక గంట నుండి ఒక రెండు గంటల దాకా మంచిగా వాటర్లో నానబెట్టుకొని వీటిని మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే వీటిలలో మనము ఈ దోమకు సంబంధించిన, ఈ ఫంగిసైడ్కి సంబంధించిన ఇతర రకాల ఏవైనా కూడా మనము ఆ మందులను మనం మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకోవచ్చు. అంటే మీ యొక్క ఆ mirapa సాగులలో ఏ ప్రాబ్లం ఉందో వాటికి సంబంధించిన ఆ మందులను మీరు ఇందులోనే మీరు మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.